నమస్తే, welcome to Fatafat forty. Details చూస్తే లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి, హమాస్కు చెందిన కీలక నేత మృతి, ఇజ్రాయెల్కు కీలక సూచన చేసిన ట్రంప్, అమెరికా ఎన్నికల ప్రచారంలో కమలా హారిస్కు మద్దతుగా ప్రచారం చేయనున్న ఒబామా. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. లెబనాన్పై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో మిలిటెంట్ గ్రూప్ హమాస్కు చెందిన కీలక నేత మృతి చెందినట్లు తెలిసింది. ఉత్తర లెబనాన్ టెప్రోలిలోని పాలస్తీనా శరణార్థుల క్యాంప్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఈ దాడిలో హమాస్కు చెందిన ఆల్ కసాం బ్రిగేడ్ సభ్యుడైన సైమ్ మృతి చెందాడు. అయితే దాడిలో అతళ్లతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. ఇక లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన దాడిలో ఇప్పటి వరకు రెండు వేల మందికి పైగా మృతి చెందినట్లు సమాచారం. ఇందులో రెండు వందల యాభై మంది హెజ్బుల్లాకు చెందిన వారు ఉన్నారని కథనాలు వెలువడ్డాయి. ఇప్పటికే లెబనాన్ రాజధాని బీరూట్పై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో హెజ్బుల్లా చీఫ్ నస్రల్లా మరణించారు. అంతకుముందు ఇజ్రాయెల్ జరిపిన స్పెషల్ ఆపరేషన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే మృతి చెందారు. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులతో హిజ్బుల్లా, హమాస్ సంస్థలకు చెందిన కీలక నేతలు చనిపోగా ఇరాన్ ఇజ్రాయెల్ పైకి మిసైళ్ల వర్షం కురిపించింది. దాదాపు రెండు వందల మిసైళ్లు ప్రయోగించి హెచ్చరికలు పంపించింది. దీంతో మధ్య ప్రాంతంలోని ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఇరాన్ దాడిపై ప్రస్తుతం ఇజ్రాయెల్ మౌనంగా ఉన్నప్పటికీ ప్రతీకార దాడులు తప్పకుండా చేస్తుందని ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా మాజీ ప్రెసిడెంట్, ప్రస్తుతం మరోసారి పోటీ పడుతున్న రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తాజాగా స్పందించారు. ఇరాన్పై ప్రతీకార దాడుల విషయంలో ఇజ్రాయెల్కు కీలక సూచన చేశారు. ప్రతీకార దాడులకు ఇరాన్ అణ్వాయుధ కేంద్రాలను మొదలుపెట్టాలని ట్రంప్ సూచించారు. ఇప్పుడున్న పరిస్థితులు ప్రపంచం అంతటికీ అణ్వాయుధాలతోనే ముప్పు పొంచి ఉందని గుర్తు చేశారు. అందుకే ముందుగా ఇరాన్ అణు కేంద్రాలను ధ్వంసం చేయాలని, ఆపై మిగతా టార్గెట్లపై దృష్టి సారించాలని పేర్కొన్నారు. ఈ విషయంలో అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ స్పందన సరికాదని విమర్శించారు. ఇరాన్ అణ్వాయుధ కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడులు చేయాలన్న ఆలోచనను తాను సమర్థించబోనని తెలిపారు. దీన్ని ట్రంప్ తప్పుపట్టారు. ప్రపంచానికి ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో ముందు అణు కేంద్రాలపైన దాడి చేయాలని ఇజ్రాయెల్కు సూచించారు. అమెరికాలో వచ్చే నెలలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రిపబ్లికన్ అభ్యర్థిగా డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ అభ్యర్థిగా కమలా హారిస్లు బరిలో ఉన్నారు. అయితే కమలా హారిస్ తన ఎన్నికల ప్రచార సభలో ఒక ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొన్నారు. ఆమె ముప్పై రెండు రోజులు అనే పదాన్ని పదే పదే వ్యాఖ్యానించారు. అయితే జరిగింది ఏంటంటే ఆరాతీగా సభలో ఏర్పాటు చేసిన టెలిప్రాంప్టర్ ఆగిపోవడంతో ఏమి మాట్లాడాలో తెలియక ఒకే పదాన్ని రిపీట్ చేసి మాట్లాడినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. మిచిగన్లో డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హారిస్ ఎన్నికల ప్రచార సభలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దాదాపు ఐదు వేల మందికి పైగా మద్దతుదారులు హాజరయ్యారు. ఎన్నికలకు ముప్పై రెండు రోజుల ముందు మాత్రమే సమయం ఉందని ఆమె స్పీచ్లో భాగంగా చెబుతున్న సమయంలో టెలిప్రాంప్టర్ ఆగిపోయింది. దీంతో ఆమె కాస్త ఇబ్బంది పడాల్సి వచ్చింది. తర్వాత ఆమె ఈ రేసు కష్టమైనప్పటికీ మనం విజయం సాధిస్తామంటూ ప్రసంగాన్ని కొనసాగించారు. ఆ సంఘటనతో ఉపాధ్యక్షురాలు బహిరంగ ప్రదర్శనలో టెలిప్రాంప్టర్పై ఆధారపడుతున్నారంటూ సామాజిక మాధ్యమాల్లో చర్చనీయాంశంగా మారింది.
అమెరికాలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఇరువురు అభ్యర్థులు ట్రంప్, కమలా హారిస్ తమ ప్రచారంలో స్పీడ్ పెంచారు. అయితే కమలా హారిస్ కు మద్దతుగా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. స్వింగ్ స్టేట్స్ లోని ఓటర్లే లక్ష్యంగా ఈ నెల పదిన పెన్సిల్వేనియాలోని పీట్స్బర్గ్ లో ఒబామా తొలి ఎన్నికల ప్రచార సభలో జరగనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ సభలో కమల కూడా పాల్గొనే విషయమై స్పష్టత రావాల్సి ఉంది. కాగా అధ్యక్ష ఎన్నికల బరిలో నుంచి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తప్పుకోవడంతో డెమోక్రటిక్ పార్టీ నుంచి అధ్యక్ష అభ్యర్థిగా కమలా హారిస్ ను డెమోక్రటిక్లు ఎన్నుకున్నారు. హారిస్ అభ్యర్థిత్వ నామినేషన్ కు ఒబామా, ఆయన సతీమణి మిచెల్ మద్దతు పలికారు. ఆఫ్రికా దేశం బర్కీనా ఫాసోలో భయానక ఘటన వెలుగు చూసింది. బర్సలోగాపట్నంలో ఆల్ ఖైదా ఇస్లామిక్ స్టేట్ అనుబంధ ఉగ్ర సంస్థ జమాత్ ససరన్ ఆల్ ఇస్లాం వాల్ ముస్లిమ్స్ మిలిటెంట్లు కిరాతకానికి పాల్పడ్డారు. గంటల వ్యవధిలో దాదాపు ఆరు వందల మందిని కాల్చిపారేశారు. ఆగస్టు ఇరవై నాలుగున జరిగిన ఈ మారణ హోమం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బైక్లపై వచ్చిన ఉగ్రవాదులు కనిపించిన వారిని పిట్టల్లా కాల్చి చంపేశారు. మృతుల్లో అత్యధికంగా మహిళలు, చిన్నారులు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రాణభయంతో ప్రజలు పరుగులు పెట్టినా వదిలిపెట్టలేదని వారిని వెంబడించి మరీ కాల్పులు జరిపినట్లు తెలుస్తుంది. ఘటన తర్వాత మృతదేహాలను సేకరించేందుకు స్థానిక అధికారులకు మూడు రోజుల సమయం పట్టినట్లు పలు కథనాలు వెల్లడించాయి. తొలుత ఘటనలో రెండు వందల మంది మరణించినట్లు ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. కానీ ఆరు వందల మంది ప్రాణాలు కోల్పోయి ఉంటారని సమాచారం. కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డ ప్రధాని మోడీ, పాకిస్తాన్ పర్యటనకు వెళుతున్న కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్. బీజేపీ ప్రభుత్వం ప్రజలను భయపెట్టడంతో పాటు రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తుందన్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. హర్యానా ఎన్నికల్లో ముగిసిన పోలింగ్. ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. ప్రధాని మోడీ కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు. డ్రగ్స్ సొమ్ముతో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తుందని విమర్శించారు. ఇటీవల ఢిల్లీలో వేల కోట్ల విలువైన డ్రగ్స్ పట్టివేత కేసులో కాంగ్రెస్ నేత ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు వచ్చిన క్రమంలో మహారాష్ట్రలోని వారణాసిలోని నిర్వహించిన సభలో పాల్గొన్న ప్రధాని ఈ డ్రగ్స్ కేసు గురించి ప్రస్తావించారు. యువతను కాంగ్రెస్ పార్టీ మాదక ద్రవ్యాల వైపు నెట్టి ఆ సొమ్ముతో ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని భావిస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ ను అర్బన్ నక్సల్స్ ముఠా పాలిస్తుందన్నారు. ఆ పార్టీ ప్రమాదకరమైందని అజెండాను ఓడించేందుకే ప్రజలంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. భారత్కు వ్యతిరేకంగా వ్యవహరించే వ్యక్తులతో కాంగ్రెస్ ఎంత సన్నిహితంగా ఉంటుందో ప్రజలు గమనించాలని అన్నారు. బ్రిటిష్ పాలకుల మాదిరిగా కాంగ్రెస్ కూడా దళితులు, వెనుకబడిన వర్గాలు, గిరిజనులను తమతో సమానంగా పరిగణించవద్దని దుయ్యబట్టారు. అయితే భారతదేశాన్ని ఎప్పటికీ ఒకే కుటుంబం పాలించాలని వారు భావిస్తారని ఆరోపించారు. మహారాష్ట్ర పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ స్థానికంగా ఉన్న జగదాంబ మాత ఆలయంలో పూజలు చేశారు. అనంతరం సంత్ సేవాలాల్ మహారాజ్ సమాధి వద్దకు వెళ్లి సాంప్రదాయ ఢంకా వాయించారు. బంజారా విసరత్ మ్యూజియాన్ని ప్రారంభించారు. అంతేకాకుండా ముంబైలో మొట్టమొదటి భూగర్భ మెట్రో లైన్ ప్రారంభించారు. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ పాకిస్తాన్ పర్యటనకు వెళ్లనున్నారు. అక్టోబర్ పదిహేను నుంచి పదహారు తేదీల్లో ఇస్లామాబాద్ వేదికగా జరగనున్న షాంఘై సహకార సంఘం వార్షిక సమావేశానికి ఆయన హాజరు కానున్నారు. అయితే దేశంలో ఎలాంటి ద్వైపాక్షిక చర్చలు ఉండవని ఆయన తేల్చి చెప్పారు. తాను బహుళపక్ష కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళుతున్నానని, భారత్ పాకిస్తాన్ సంబంధాల గురించి మాట్లాడేందుకు కాదని తెలిపారు. ఎస్సీఓలోని సభ్యుడిగా ఆ దేశంలో పర్యటిస్తున్న నేనొక మర్యాద గల పౌరుడిని దానికి అనుగుణంగానే వ్యవహరిస్తారని జయశంకర్ వెల్లడించారు. అలాగే South Asian Association of Regional Cooperation విషయంలో ఎలాంటి పురోగతి లేకపోవడం గురించి ప్రస్తావించారు. కొన్ని చిన్న కారణాల వల్ల సార్క్ సమావేశాలు జరగడం లేదని, సార్క్లోని ఒక సభ్య దేశం ఆ గ్రూప్నకే చెందిన దేశంపై ఉగ్రవాది కార్యకలాపాలు పాల్పడుతుందని పాకిస్తాన్ ఉద్దేశించి విమర్శలు చేశారు. ఆ దేశం చర్యల వల్లే సార్క్ సమావేశాలు ఆగిపోయాయని, అయితే పూర్తిగా ప్రాంతీయ కార్యకలాపాలు నిలిచిపోయాయని దాని అర్థం కాదని వెల్లడించారు. ఇంకా చెప్పాలంటే గత ఐదారేళ్లుగా భారత ఉపఖండంలో మరింతగా ప్రాంతీయ సమైక్యత పెరిగిందన్నారు. బీజేపీ ప్రభుత్వం ప్రజలను భయపెట్టడంతో పాటు రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణలు చేశారు. మహారాష్ట్రలోని కొల్లాపూర్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న రాహుల్ ఈ వ్యాఖ్యలు చేశారు. సింధుదుర్గ్ జిల్లాలోని రాజ్కోట్ కోటలో ముప్పై ఐదు అడుగుల శివాజీ విగ్రహం కుప్పకూలిన ఘటన ఉద్దేశిస్తూ బీజేపీ సర్కార్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ సమయం ముగిసింది. రాష్ట్రంలో మొత్తం తొంభై స్థానాల్లో వెయ్యి ముప్పై ఒకటి మంది అభ్యర్థులు భవితవ్యం ఈవీఎంలో నిక్షిప్తమైంది. ఉదయం ఏడు గంటలకు ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల నాటికి దాదాపు అరవై శాతం పోలింగ్ నమోదైనట్లు సమాచారం. ఈ నెల ఎనిమిదిన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అరవై ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది. పదేళ్లుగా రాష్ట్రాన్ని పాలిస్తున్న బీజేపీ హ్యాట్రిక్ కొట్టాలని ఉవ్విళ్లూరుతుంది. అయితే దీర్ఘకాలంగా అధికారంలో ఉండడంతో ప్రజల్లో పెరిగిన వ్యతిరేకతతో పాటు కుల సమీకరణాలు ఈసారి ఆ పార్టీకి ప్రతికూలంగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జూట్లు ఎస్సీల మద్దతుతో కాంగ్రెస్లో జోష్ నెలకొంది. ఆ రెండు వర్గాలకు ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హుడా నేతృత్వంలోనే హస్తం పార్టీకి అనుకూలంగా ఉన్నట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పూణే ప్రత్యేక కోర్టు సమన్లు జారీ చేసింది. గత ఏడాది లండన్లో జరిగిన ఒక కార్యక్రమంలో రాహుల్ వినాయక్ దామోదర్ సావర్కర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేసినట్లు సావర్కర్ మనవడు సత్యకి సావర్కర్ గతంలో పూణేలో కోర్టులో పరువు నష్టం దావా దాఖలు చేశారు. దీనికి ప్రాథమిక ఆధారాలు ఉన్నట్లు పోలీసులు తేల్చారు. కాగా ఈ కేసు గత నెలలో judicial magistrate first class court నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రత్యేక కోర్టుకు బదిలీ అయింది. దీనిపై విచారణ జరిపిన కోర్టు అక్టోబర్ ఇరవై మూడుకు తమ ముందు హాజరు కావాలని కోరుతూ రాహుల్ కు సమన్లు జారీ చేసింది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంల మధ్య సనాతన వార్ కొనసాగుతుంది. అయితే ఉదయనిధి స్టాలిన్ అనుచరులు ఇప్పుడు చిరును మ్యాటర్లోకి లాగారు. ట్విట్టర్ వేదికగా చిరును ట్యాగ్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. జనసేనని లక్ష్యంగా D M K party social media wing పాత వీడియోలను పోస్ట్ చేస్తూ ట్రోలింగ్ చేస్తుంది. మీ సోదరును ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోమని చెప్పండి అంటూ చిరును ట్యాగ్ చేస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్నారు. ఈ పోస్టులకు సీఎం స్టాలిన్తో చిరంజీవి దిగిన ఫోటోలను జోడిస్తున్నారు. రేషన్ కార్డుల కోసం ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్న వలస కార్మికులకు కార్డుల జారీలో జాప్యం చేస్తున్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. రాష్ట్రాల తీరు ఆందోళనకరమని, ఈ విషయంలో తమకు ఓపిక నశించిందని పేర్కొన్నారు. ఈ అంశంలో ఎలాంటి ఉదాసీనతకు చోటు లేదని మరోసారి స్పష్టంగా చెబుతున్నామన్నారు. ఇక మాకు ఓపిక నశించింది, మా ఉత్తర్వులను పాటించేందుకు మీకు చివరి అవకాశం ఇస్తున్నామంటూ, లేదంటే మీ కార్యదర్శులు కోర్టుకు రావాల్సి ఉంటుందంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం హెచ్చరించింది. ఈ వ్యవహారంపై నవంబర్ పంతొమ్మిదిలోగా కేంద్ర రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు తగిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. కోవిడ్ సమయంలో వలస కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని సర్వోన్నత న్యాయస్థానం రెండు వేల ఇరవైలో దీనిపై సుమోటోగా విచారణ చేపట్టింది. ఈ క్రమంలోని జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కోటాల సంబంధం లేకుండా ఈ శ్రమ్ పోర్టల్లో దరఖాస్తు చేసుకున్న దాదాపు ఎనిమిది కోట్ల వలస కార్మికులకు రేషన్ కార్డులు జారీ చేయాలని రెండు వేల ఇరవై ఒకటిలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. అయితే ఇప్పటి వరకు కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఈ ప్రక్రియను పూర్తి చేయగా మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు జాప్యం చేస్తున్నాయి. దీంతో సుప్రీంకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారానికి నిరసనగా గత కొద్ది రోజులుగా జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నారు. అయితే వారు తమ డిమాండ్లను నెరవేర్చడానికి ప్రభుత్వానికి ఇరవై నాలుగు గంటల గడువు ఇచ్చారు. ఆరోగ్య శాఖ కార్యదర్శి నారాయణ స్వరూప్ నిగమ్ను తొలగించాలని బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. అలానే డాక్టర్ల నిరసన ప్రదర్శనలో ఉద్రిక్తత నెలకొంది. వేదికపై బారికేడ్లు వేసి ఆందోళనకారులను పోలీసులు బలవంతంగా తొలగించారని ఆరోపించారు. ఇరవై నాలుగు గంటల్లోగా డిమాండ్లు నెరవేర్చుకుంటే నిరవధిక నిరాహార దీక్ష చేపడతామని దీదీ సర్కార్ని హెచ్చరించారు. ఇందులో భాగంగా కొందరు ఇక్కడే ఉంటామని తెలిపారు. దుర్గాపూజ పండుగ సందర్భంగా కూడా ధర్మర్తల మెట్రో ఛానల్ ప్రాంతంలో వైద్యులు నిరసన కొనసాగిస్తున్నారు. భద్రత సహా తమ డిమాండ్లన్నీ నెరవేర్చేందుకు నిరసనగా విరమించబోమని వెల్లడించారు. ప్రస్తుతం రక్షణ చర్య తీసుకునే వరకు నిరసన విరమించేది లేదని నొక్కి చెప్పారు. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలో ఎన్కౌంటర్ జరిగింది. ఉగ్రవాదులు భద్రతా దళాల మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఇద్దరు టెర్రరిస్టులు హతమయ్యారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో చొరబాటు ప్రయత్నాలకు భద్రతా బలగాలు భగ్నం చేశాయి. గూగుల్దార్లోని అనుమానాస్పద కార్యక్రమాలు గుర్తించిన బలగాలు ఆ ప్రాంతంలో ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఉగ్రదాడులు, పోలీసులు ఉగ్రవాదులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమైనట్లు భారత సైన్యం వెల్లడించింది. ఎన్కౌంటర్ జోన్ నుంచి భారీగా ఆయుధాలు గుర్తించినట్లు తెలిపింది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఆపరేషన్ కొనసాగిస్తున్నట్లు వెల్లడించింది. మూసీలో ఇల్లు కోల్పోయేవారు ఎవరూ ఆందోళన చెందొద్దన్న సీఎం రేవంత్. ఘనంగా జరిగిన కాంగ్రెస్ సీనియర్ నేత స్వర్గీయ వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి వేడుకలు. తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్రం వివక్ష చూపుతోందన్న మంత్రి పొన్నం ప్రభాకర్. రేవంత్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటు ట్వీట్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు తెలంగాణ న్యూస్లో చూద్దాం. మూసిలో ఇల్లు కోల్పోయే వారు ఎవరు ఆందోళన చెందొద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇల్లు కోల్పోయే వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపిస్తామని హామీ ఇచ్చారు. తమ ఫామ్ హౌస్లు కాపాడుకోవడానికి ప్రతిపక్ష నేతలు మూసీ పరివాహక ప్రాంతం వాసులను అడ్డు పెట్టుకుంటున్నారని విమర్శించారు సీఎం రేవంత్. విమర్శలకు బదులు బాధితులకు ఏం చేద్దామో చెప్పాలని కేటీఆర్, హరీష్, ఈటల రాజేందర్ సెక్రటేరియట్కు వచ్చి సూచన చేయాలని తెలిపారు. రవీంద్ర భారతిలో కాంగ్రెస్ సీనియర్ నేత స్వర్గీయ వెంకటస్వామి అలియాస్ కాకా తొంభై ఐదవ జయంతి వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా కాకా చేసిన సేవలను సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు. కాకా చిత్రపటానికి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ మల్లు రవి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో కాకా అలుపెరగని పోరాటం చేశారని, పేదల కోసం నిరంతరం శ్రమించారని సీఎం కొనియాడారు. కాంగ్రెస్ సీనియర్ నేత స్వర్గీయ వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి సందర్భంగా ట్యాంక్ బండ్పై కాకా విగ్రహానికి రాష్ట్ర మంత్రులు, పార్టీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజకీయాల్లో నైతిక విలువలను, ప్రజాస్వామ్య విలువలను ఏ విధంగా పరిష్కరించాలనే అంశాలను కూడా వెంకటస్వామి అధిగమించారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేశారన్నారు. బలహీన వర్గాలకు న్యాయం జరగడానికి వారు గొంతుగా తామంతా ముందుకు సాగుతామని మంత్రి పొన్నం తెలిపారు. కాకా జయంతి వేడుకలో మంత్రి సీతక్క, ఎమ్మెల్యేలు వివేక్, వినోద్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్రం వివక్ష చూపుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గాంధీభవన్లో నిర్వహించిన చిట్చాట్లో ఆయన వరద నష్టంపై బీజేపీ, బీఆర్ఎస్ కేంద్రాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదని నిలదీశారు. రాష్ట్రానికి ఎంత తక్కువ వరద సహాయం వస్తే రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు నోరు ఎందుకు మెదపడం లేదని అడిగారు. రాజకీయాలు పక్కన పెట్టి వరద సహాయంపై మాట్లాడాలని డిమాండ్ చేశారు. రేవంత్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. రైతు రుణమాఫీని ఎగ్గొట్టే ప్రభుత్వం మూసీలో మురికి రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. రైతు రుణమాఫీ పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతులు మోసం చేస్తుందని అన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా విమర్శలు ఎక్కుపెట్టారు. మూసీ వెనక దాక్కున్న ముసుగు దొంగ ఎవరు? రైతు రుణమాఫీ ఎగ్గొట్టి మూసీలో మురికి రాజకీయాలు చేస్తున్న మురికి దొంగ ఎవరు? రైతు బంధు ఎగ్గొట్టి మూసీ పేదల ఉసురు పోసుకుంటున్న దుర్మార్గుడు ఎవరు? మహిళలకు వంద రోజుల్లోనే నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పి తప్పించుకుని తిరుగుతున్న మోసగాడు ఎవరు? అవ్వాతాతలకు నెలకు నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఎగ్గొట్టిన నయవంచకుడు ఎవరు? ఆడబిడ్డల పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తామని చెప్పి మాట తప్పిన దగావీరుడు ఎవరు? మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో కోట్ల రూపాయల లూటిఫికేషన్ కు తెరతీసిన ఘనుడు ఎవరు అంటూ ఘాటుగా ట్వీట్ చేశారు. బతుకమ్మంటే గిట్టదా పట్టదా ఈ ముఖ్యమంత్రికి? ఆడబిడ్డల వేడుకలకు ఏర్పాట్లు చేయడానికి మనసు రావట్లేదా? పండుగ పూట కూడా పల్లెలను పరిశుభ్రంగా ఉంచలేరా? చెత్తా చెదారం మధ్య మురికి కంపులో మన అక్కా చెల్లెలు బతుకమ్మ ఆడుకోవాలన్న బ్లీచింగ్ పౌడర్ కొనడానికి, చెరువు కట్ట మీద లైట్లు పెట్టడానికి పైసలు లేని పరిస్థితి దాపరించిందని, పంచాయతీల్లో రాష్ట్ర పండుగను నిర్వహించుకునేందుకు నిధులు లేక దౌర్భాగ్యం ఎందుకు వచ్చిందని, తెలంగాణ అస్తిత్వ సంభ్రంపై ఎందుకింత నిర్లక్ష్యం? ప్రకృతిని పూజించే విశిష్ట పండుగను స్వచ్ఛమైన పరిసరాల్లో జరుపుకునే భాగ్యం కూడా లేదా మహిళలకు? బతుకమ్మ చీరలను రద్దు చేశారు. ఇప్పుడు బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారని కేటీఆర్ ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రైతుల రుణమాఫీ అమలు జరగలేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలకు తిప్పికొట్టారు. కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి ఇప్పటి వరకు రుణమాఫీకి సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశామని, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరగాల్సి ఉందని, త్వరలోనే అది కూడా పూర్తి చేస్తామన్నారు. రుణమాఫీపై రైతుల సంక్షేమంలోనే చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందన్నారు. బీఆర్ఎస్ నేతలు సిద్ధమా అంటూ జగ్గారెడ్డి సవాల్ విసిరారు. మీ వైపు నుంచి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ మాజీ మంత్రులు చర్చకు రండి, మా వైపు నుంచి మా సీఎం మంత్రులు చర్చలో పాల్గొంటారని తెలిపారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ను ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కలిశారు. తమ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి యూత్ నరసింహానందన్ సరస్వతిపై సిపికి ఫిర్యాదు చేశారు. గతంలో నరసింహానంద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి జైలుకు వెళ్లి కండిషన్ బెయిల్పై బయటకు వచ్చినందుకు అసదుద్దీన్ తెలిపారు. ఆయన బెయిల్ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కాగా ఆయన మాట్లాడిన వివాదాస్పద మాటలను సోషల్ మీడియా నుంచి తొలగించాలని సిపిని కోరినట్లు తెలిపారు అసదుద్దీన్. ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించిన బతుకమ్మ పండుగ వేడుకల్లో మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఓయూ మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. ప్రకృతిలో పూలను దేవతగా కొలిచే గొప్ప సంస్కృతి మనదని, బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. గత పది సంవత్సరాలుగా బతుకమ్మను యూనివర్సిటీలో ఘనంగా నిర్వహిస్తామని ఓయూ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ తెలిపారు.
చెరువుల అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రాకు ఇక ఫుల్ పవర్స్ వచ్చేసాయి. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్ పై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేశారు. ఇందుకు సంబంధించిన గెజిట్ రిలీజ్ అయింది. హైదరాబాద్లో చెరువులు, నాలాలు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమణలకు హైడ్రా కూల్చివేస్తుండగా చట్టబద్ధత లేదంటూ విమర్శలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం దానికి పూర్తి అధికారాలు కల్పిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. సెప్టెంబర్ ఇరవైవ తేదీన జరిగిన కేబినెట్ సమావేశంలో హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేబినెట్ ఆమోదం తర్వాత ఆర్డినెన్స్ పై సంతకం కోసం రాజ్ భవన్ కు ఫైల్ పంపించింది ప్రభుత్వం. ఆర్డినెన్స్ అనంతరం అక్టోబర్ మూడవ తేదీన గెజిట్ విడుదల చేసింది. తిరుమల ఆలయ పవిత్రత, నమ్మకం కాపాడేలా పనిచేయాలని అధికారులను ఆదేశించిన సీఎం చంద్రబాబు. సీఎం తీరుపై వైసీపీ అధినేత జగన్ మరో ట్వీట్. క్రీడల్లో పాల్గొనడం అనేది చాలా ముఖ్యమని, గెలుపు ఓటములు పట్టించుకోవద్దన్న హోంమంత్రి వంగలపూడి అనిత. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన కొనకళ్ల నారాయణ అభినందనలు తెలిపిన కొల్లు రవీంద్ర. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తలు చూద్దాం. తిరుమల ఆలయ పవిత్రత నమ్మకం కాపాడేలాగా పనిచేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలో ఆయన సమీక్ష నిర్వహించారు. కొండపై గోవింద నామస్మరణ తప్ప మరో మాట వినిపించకూడదన్నారు. ప్రశాంతతకు ఎక్కడా భంగం కలగకూడదని, ఏ విషయంలోనూ రాజీ పడొద్దని సూచించారు. భవిష్యత్ నీటి అవసరాలు ముందస్తు ప్రణాళిక చాలా అవసరమన్నారు. అటవీ ప్రాంతాన్ని డెబ్బై రెండు నుంచి ఎనభై శాతానికి పైగా పెంచాలని, అటవీ సంరక్షణ, అడవుల విస్తరణకు ప్రణాళికలతో పాటు పనిచేయాలని తెలిపారు. ప్రసాదాల నాణ్యత ఎల్లప్పుడూ కొనసాగుతుందన్నారు. తిరుమలలో వీఐపీ సంస్కృతి తగ్గాలని, ప్రముఖులు వచ్చినప్పుడు హడావుడి కనిపించకూడదని వెల్లడించారు. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉండాలంటూ ఆర్భాటం, అనవసర వ్యయం వద్దని తెలిపారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై వైసీపీ అధినేత జగన్ మరోసారి విమర్శలు గుప్పించారు. సుప్రీంకోర్టు తీర్పు వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా తిరుమల లడ్డు ప్రసాదంపై టీడీపీ రాజకీయాన్ని కొనసాగిస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ను ఆయన బీజేపీతో పాటు వివిధ రాజకీయ పార్టీల ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులకు ట్యాగ్ చేశారు. సుప్రీంకోర్టు మీకు మొట్టికాయలు వేస్తూ తీర్పును వెలువరించిందని, అయినా సిగ్గు లేకుండా తీర్పును వక్రీకరిస్తున్నారని మండిపడ్డారు. లడ్డూ కల్తీ వ్యవహారంలో సుప్రీంకోర్టు సీరియస్ అయిందని, అయినా అబద్ధం మీద అబద్ధం చెప్పుకుంటూ పోతున్నారంటూ దుయ్యబట్టారు. మనిషి అన్నాక కొద్దిగానైనా దైవభక్తి ఉండాలని తెలిపారు. క్రీడల్లో పాల్గొనడం అనేది చాలా ముఖ్యమని, గెలుపు ఓటములు పట్టించుకోవద్దని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని శ్రీప్రకాష్ విద్యా సంస్థలోని మూడు రోజుల పాటు జరిగిన బాలికల కబడ్డీ, వాలీబాల్ పోటీల ముగింపు కార్యక్రమంలో అనిత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆటలాడే పిల్లలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందన్నారు. కబడ్డీ, వాలీబాల్ పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ళ నారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రులు కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, పలువురు టీడీపీ నేతలు కొనకళ్లను సత్కరించి అభినందించారు. కొనకళ్ళ నారాయణ గతంలో రెండుసార్లు మచిలీపట్నం ఎంపీగా పనిచేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పొత్తులో మచిలీపట్నం ఎంపీ సీటును జనసేన కేటాయించడంతో నారాయణకు టికెట్ దక్కలేదు. దీంతో అధిష్టానం ఆయన్ను ఆర్టీసీ చైర్మన్గా నియమించింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడనం ప్రభావం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్న నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. అల్పపీడనం ప్రభావం ఏపీ, తెలంగాణపై తీవ్రంగా ఉండనుందని ఐఎండీ హెచ్చరించింది. నైరుతి బంగ్లాదేశ్ ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావం కారణంగా ఉత్తర బంగాళాఖాతం, బంగ్లాదేశ్, పశ్చిమ బంగాల్లోని చేరువలో బంగాళాఖాతంలో ఏర్పడిందని ఐఎండీ తెలిపింది. తెలుగు రాష్ట్రాలతో పాటు పశ్చిమ బెంగాల్పై కూడా దీని ప్రభావం కారణంగా నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆ ప్రాంతంలో జిల్లాలకు ఐఎండీ అధికారులు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. ఏపీలోని తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, నంద్యాల, అనంతపురం, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. ఇక తెలంగాణలో హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, నిర్మల్, ఆదిలాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దేవర సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్ సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారిన భారీ గేమ్ చేంజర్ సినిమా సాంగ్. అయితే రీ రిలీజ్కు సిద్ధమైన ఖడ్గం. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. దేవర సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ తర్వాత రిలీజ్ అయిన సోలో సినిమా అవడంతో మొదటి రోజు డివే టాక్ వచ్చిన తర్వాత కలెక్షన్ పరంగా శబాష్ అనిపించుకున్న సినిమా. దీంతో జూనియర్ ఎన్టీఆర్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో సినిమా సెలబ్రిటీలకు దేవర పార్టీ ఇచ్చాడు. ఈ పార్టీకి రాజమౌళి, కొరటాల శివ, ప్రశాంత్ నీల్ పాల్గొని జూనియర్ ఎన్టీఆర్ను అభినందించారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా తమిళ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన గేమ్ చేంజర్ సినిమాలోని రామచ అనే సాంగ్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. గణేష్ ఆచార్య కొరియోగ్రఫీ అందించిన ఈ సాంగ్ పై యువత, ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్స్ చేస్తున్నారు. ఈ పాటను అనంత శ్రీరామ్ రాశారు. ఈ సినిమాను డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. శ్రీ విష్ణు, రీతు వర్మ హీరో హీరోయిన్లుగా నటించిన స్వాగ్ సినిమా విడుదల థియేటర్లో కొనసాగుతున్న నేపథ్యంలో థియేటర్లను సందర్శిస్తున్నారు. థియేటర్లో కూడా ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తుందని హీరో శ్రీ విష్ణు తెలిపారు. ఈ సినిమాకు హసీద్ గోలి దర్శకత్వం వహించారు.
కృష్ణవంశీ దర్శకత్వంలో శ్రీకాంత్ హీరోగా ప్రకాష్ రాజ్, రవితేజ, శివాజీ రాజా ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఖడ్గం. ఇరవై రెండేళ్ల క్రితం విడుదలైన ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాలో షఫీ విలన్గా పరిచయమయ్యాడు. జనరేషన్ మారినా దేశభక్తి మారదని, రీ రిలీజ్లో కూడా ఖడ్గం సినిమా ఘన విజయం సాధిస్తుందని హీరో శ్రీకాంత్ అన్నారు. భారతీయ జెండా ఒక ఖడ్గం లాంటిదని చెప్పే కథాంశంతో తీసిన సినిమాని దర్శకుడు కృష్ణవంశీ తెలిపారు. రవితేజ సోదరుడు నటవారసుడు మాధవ్ హీరోగా నటించిన మిస్టర్ రోమియో సినిమాలోని కాంతారా సినిమాను విడుదల చేశారు. ఈ సాంగ్ రిలీజ్ అయిన వెంటనే వైరల్గా మారింది. అనూప్ రూబెన్స్ సంగీతం అందించిన ఈ పాటను రాహుల్ సిప్లిగంజ్ పాడారు. మాధవ్ సరసన గౌరీ రోణంకి హీరోయిన్గా నటిస్తున్నారు. కిరణ్ అబ్బవరం హీరోగా సుజిత్ సందీప్ దర్శకత్వం వహిస్తున్న కా అనే ఫ్యాన్ ఇండియా సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. ఈ సినిమాకు సంబంధించిన ఒక పాటను ఏడాది ఏడవ తేదీన సాయంత్రం ఏడు గంటలకు ఫుల్ సాంగ్ను విడుదల చేయనున్నారు. తన్వీరావు హీరోగా నటించిన ఈ సినిమాను చింతా గోపాలకృష్ణ నిర్మించారు. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ వేలానికి ముందే ఎంతమందికి అట్టి పెట్టుకోవాలో చెప్పేసిన బీసీసీఐ. రాణి కప్ మ్యాచ్లో విజేతగా నిలిచిన ముంబై. ఇటువంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ వేలానికి ముందే ఎంతమందిని అట్టి పెట్టుకోవాలో బీసీసీఐ చెప్పేసింది. రిస్ట్రిక్షన్ ప్రకారం ఐదుగురిని, రైట్ టు మ్యాచ్ ద్వారా మరొకరిని, మొత్తంగా ఆరుగురిని ప్రతి ఫ్రాంచైజ్ రిటర్న్ చేసుకోవాలని వీలుంది. అయితే రైట్లు మ్యాచ్ నిబంధనలు చెప్పిన మార్పులను పలు ఫ్రాంచైజీలు వ్యతిరేకిస్తున్నాయి. త్వరలోనే జరగబోయే మెగా వేలంలో ఆర్ఎంటీ విధానం ద్వారా అత్యధిక ధర పలికిన ఆటగాళ్లకు మళ్లీ బిడ్డింగ్కు అనుమతించే అవకాశం ఉండడం సరికాదని ఫ్రాంచైజీ యజమానులు బీసీసీఐకి లేఖ రాశారు. ప్రస్తుతం రైట్ టు మ్యాచ్ నిబంధన ప్రకారం వేలంలో అత్యధిక ధర పలికిన ఆటగాడికి మరో అవకాశం ఉంటుంది. ఇప్పుడు అతడి కోసం పోటీ పడే ఫ్రాంచైజీలు బిడ్డింగ్లో పాల్గొంటాయి. అలాంటప్పుడు ఫ్రాంచైజీలు రైట్ టు మ్యాచ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతేనే ఐపీఎల్ జట్లు యజమానులకు బీసీసీఐ విన్నవించాయి. బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా మరో సిరీస్కు దృష్టి పెట్టింది. మూడు టీ ట్వంటీ సిరీస్లలో భాగంగా ఆదివారం గ్వాలియర్ వేదికగా జరగనుంది. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో భారత బరిలోకి దిగనుంది. ఒకే ఒక్క స్పెషలిస్ట్ ఓపెనర్ని ఎంపిక చేయడం గమనార్హం. అతడితో పాటు ఇన్నింగ్స్ను సంజు శాంసన్ ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రిషబ్ పంత్కు విశ్రాంతినివ్వడంతో పాటు ఇషాన్ కిషన్ బీసీసీఐ పక్కన పెట్టడంతో ప్రధాన వికెట్ కీపర్ కమ్ బ్యాటర్కు సంజు అవకాశం దక్కింది. అయితే ఒకవేళ అతడే ఓపెనర్గా వస్తే మాత్రం అరుదైన ఘనతను తన ఖాతాలో వేసుకున్నట్లే అవుతుంది. రెండు వేల పదిహేనులో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన సంజు శాంసన్ ఇప్పటి వరకు కేవలం ముప్పై టీ ట్వంటీలు మాత్రమే ఆడారు. ఫ్రాంచైజ్ క్రికెట్లో ఓపెనర్గా ఆడిన సంజు ఇంటర్నేషనల్ స్థాయిలో మాత్రం ఇలా ఆడడం ఇదే తొలిసారి. రెస్ట్ ఆఫ్ ఇండియా ముంబై మధ్య జరిగిన ఇరానీ కప్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. తొలి ఇన్నింగ్స్లో నూట ఇరవై ఒక పరుగులు ఆధిక్యం సంపాదించిన ముంబై విజేతగా నిలిచింది. ఇరవై ఏడు ఏళ్ల క్రితం తర్వాత ముంబై ఈ ట్రోఫీ సాధించిన విశేషం. ఓవరాల్గా ఆ జట్టు పదిహేనవసారి విజేతగా నిలిచింది. ఐదో రోజు నూట యాభై మూడు బై ఆరుతో ఆట కొనసాగించిన ముంబై మూడు వందల ఇరవై తొమ్మిది బై ఎనిమిదితో నిలిచింది. మ్యాచ్లో ఫలితం తేలే అవకాశం లేకపోవడంతో డ్రాగా ముగుస్తున్నట్లు ప్రకటించారు. ముంబై తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల ముప్పై ఏడు పరుగులు ఆల్అవుట్ కాగా రెండో ఇన్నింగ్స్లో మూడు వందల ఇరవై తొమ్మిది బై ఎనిమిది పరుగులు చేసింది. రెస్ట్ ఆఫ్ ఇండియా తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల పదహారు పరుగులు ఆల్అవుట్ అయింది. మొదటి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ సాధించిన Mumbai batter Sarfaraz Khan player of the మ్యాచ్గా నిలిచాడు.
Team India dashing batter Rinku Singh సంబంధించిన ఒక వీడియోను బీసీసీఐ ట్విట్టర్లో షేర్ చేయగా అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇందుకు రింకు తన చేతిపై దేవుడు ప్లాన్ అని రాస్తున్న టాటూను కనిపించారు. వీడియోలో అతడు ఆ టాటూ వెనుక ఉన్న కథను చెప్తూ ఏడేళ్ల పాటు ఐపీఎల్లో ఆడటానికి ఎదురు చూస్తున్న తాను దేవుడు ప్లాన్ ప్రకారమే ముందుకు వెళుతున్నామన్నారు. మరిన్ని విషయాలను తెలియజేశారు. దీంతో ఆ వీడియో వైరల్గా మారింది. సెబీ చీఫ్ మాధవీపూరి బచ్కు పార్లమెంటు కమిటీ సమన్లు జారీ. ఫేక్ ఖాతాలకు చెక్ పెట్టే దిశగా గూగుల్. ఇటువంటి వార్తలను business news చూద్దాం. సెబీ చీఫ్ మాధవీపురి బచ్కు పార్లమెంటరీ కమిటీ సమన్లు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై నాలుగున కమిటీ ముందు హాజరు కావాలని ఆదేశించింది. అదానీ వ్యవహారానికి సంబంధించిన సెబీ చీఫ్ పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దేశంలో టాప్ రెగ్యులేటరీ అథారిటీలకు పనిచేసిన తీరును సమీక్షించాలని పీఎస్సీ నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఈ సమన్లు జారీ చేస్తున్నట్లు తెలుస్తుంది. మాధవితో పాటు ఆర్థిక శాఖ, ట్రాయ్ అధికారులకు కూడా సమన్లు జారీ చేస్తుంది. పార్లమెంటరీ కమిటీ సమావేశానికి SEBI chairperson Madhabi Puri Buch, TRAI chairperson Anil Kumar వ్యక్తిగతంగా హాజరయ్యే అవకాశం లేదని వారి తరపున సీనియర్ అధికారులు సమావేశానికి ప్రాతినిధ్యం వహిస్తారని కమిటీ సభ్యులు సూచనప్రాయంగా వెల్లడించారు. మాధవి చుట్టూ వివాదాలు అలుముకున్న నేపథ్యంలో ఈ కమిటీ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. విదేశీ ప్రయాణానికి డిజీ యాత్ర గత కొన్ని వారాలుగా సెబీ చైర్పర్సన్ పలు వివాదాలు చిక్కుంటూనే ఉన్నారు. మొన్నటి వరకు అదానీ షేర్ల వ్యవహారంలో ఐసీఐసీఐ బ్యాంకు జీతభత్యాల విషయంలో వార్తల్లో నిలిచిన ఆమె తాజాగా సెబీ అధికారులు చేసిన ఫిర్యాదులతో మరోసారి వివాదాలు నిలిచారు. గూగుల్లో ఏ అంశం గురించి సెర్చ్ చేసినా దాని తాలూకా నకిలీ ఖాతాలు దర్శనమిస్తూనే ఉంటాయి. అది కంపెనీ అధికారిక ఖాతానా కాదా అనే విషయం తెలియకపోవడంతో చాలామంది మోసపూరిత ఖాతాలను వినియోగిస్తున్నారు. దీంతో బాధితుల సంఖ్య పెరుగుతుంది. దీనికి అరికట్టేందుకు ప్రముఖ సెర్చ్ ఇంజిన్ గూగుల్ నడుం బిగించింది. అందులో భాగంగా తన సెర్చ్ రిజల్ట్స్లో కనిపించే ఫలితాలను వెరిఫైడ్ బ్యాడ్జ్ అందించేందుకు సిద్ధమైంది. కంపెనీలకు సంబంధించిన అధికారిక ఖాతాలను గుర్తించేందుకు కొత్త ఫీచర్లు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం గూగుల్లోని నిర్దిష్ట వ్యాపారాల వెబ్సైట్ల పక్కనే చెక్ మార్కులను చూపించేలా పరీక్షలు నిర్వహిస్తున్నారని గూగుల్ అధికారులు వెల్లడించారు. ఇప్పటికే గూగుల్ సెర్చ్ ఫలితాల్లో మైక్రోసాఫ్ట్, మెటా, యాపిల్ కంపెనీల అధికారిక సైట్ లింక్ను పక్కన బ్లూ వెరిఫైడ్ బ్యాడ్జ్ కనిపిస్తుందని దర్జెస్ నివేదించింది. అయితే టెస్టింగ్ దశలో కొందరు యూజర్లకు మాత్రమే ఈ ఫీచర్ అందుబాటులోకి వచ్చినట్లు తెలుస్తుంది. అయితే గూగుల్ ఈ సదుపాయాన్ని ఇంకా రోల్అవుట్ చేయలేదు. ఇవి బులెటిన్ అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.